హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను చేపల కర్రీ చేస్తున్నానండి. ఈ చేపల కర్రీ చూస్తూ నేను చెప్పే మాటలు వినండి, రియల్ స్టోరీ చెప్తాను. ఎక్కడ స్టార్ట్ చేసి ఎక్కడ ఎండ్ చేయాలో తెలియట్లేదండి. కొంతమంది తల్లులు ఉంటారండి. పిల్లలు నలుగురు ఉంటే నలుగురిని నాలుగు రకాలుగా చూస్తారు, అందరినీ సమానంగా చూడరు. మా రిలేటివ్ ఈ స్టోరీ మా రిలేటివ్స్లో జరిగిందండి. అందరూ వచ్చి చూసి మాట్లాడుకున్న పెళ్ళి, తల్లి అందరూ చెల్లెళ్ళు అందరూ వచ్చి చూసుకున్నారు, మాట్లాడుకున్నారు. ఆ కోడలు ఆమెకి ఇష్టం లేదు. పెళ్ళికి ముందే అటువంటి ఇటువంటిదని చెప్పిందంటండి. ఆమెకి చిన్న కొడుకు అంటే పంచప్రాణాలు.
ఆమెకి చిన్న కొడుకంటే పంచప్రాణాలు.
ఎలాగైనా ఈ సంబంధాన్ని చెడగొట్టాలని ప్లాన్ చేసిందండి. వివాహం జరిగిపోయిందండి. వివాహానికి ఎంత కట్న కానుకలు ఇవ్వాలో అన్నీ ఇచ్చారు. తర్వాత ఆ అమ్మాయికి వన్ మంత్ తర్వాత టార్చర్ మొదలైందండి. పాపం ఆ అమ్మాయి చాలా చాలా మంచిదండి. అసలు ఒకళ్ళతో ఒక అబ్బాయితో మాట్లాడి ఎరగదండి. స్కూల్లో అయినా కాలేజ్లో అయినా ఆమె గురించి చాలా బాగా చెప్తారండి. ఈవెన్ టీచర్స్, లెక్చరర్స్ కూడా అండి. ఇంకా సిక్స్ మంత్స్ కాకముందే చిన్న కొడుకు తల్లి కలిసి పెద్ద గొడవ లేపారండి. ఆ అమ్మాయిని కొట్టడానికి వచ్చారండి. కొడుకు తర్వాత చిన్న కొడుకు తర్వాత తల్లి, తల్లి తర్వాత చిన్న కొడుకు లాగి లాగి కొట్టడానికి వచ్చారండి. పెద్ద గొడవ చేశారండి. ఆ కాలనీలో అందరికీ వినిపించిందంట. ఇంకా ఆమె గొడవ చేసి కొడుకుతో కోడలతో ఆమె మాట్లాడడం బంద్ చేసింది. ఇంకా ఆ గొడవ జరిగిన దగ్గర నుంచి అండి కోడల మీద కొడుకుకి సాడీలు చెప్పడం మొదలుపెట్టింది. ఏ రకంగా అంటే ఆమె క్యారెక్టర్ బ్యాడ్ చేసేయడం మొదలుపెట్టిందండి. చిన్నగా కాదు, అసలు ఎంత గలీజ్గా అంటే అంత గలీజ్గా ఆమెని అట్లా బ్యాడ్ చేసి పడేశారండి. ఎంత బ్యాడ్ అంటే అంత బ్యాడ్ అండి. ఆ అమ్మాయిని ఆ అబ్బాయి చాలా ఇష్టపడి చేసుకున్నాడండి. ఏ సంబంధాలు చూసినా ఆ అమ్మాయిలకి ఆమె వంకలు పెట్టేదండి. మిగిలిన స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.